ఇక నుంచి రెవెన్యూ శాఖకి లంచాలిచ్చే పని తగ్గబోతోందా? ప్రభుత్వం అయితే అదే చెబుతుంది. ఎందుకంటే వాస్తవానికి రెవెన్యూ శాఖకు సంబంధించి ఏ చిన్న సర్టిఫికెట్ కావాలన్నా, రైతులు తమ పొలాలకు సంబంధించిన పాస్ పుస్తకాలు తీసుకోవాలన్నా, ఏం చెయ్యాలన్నా సరే ఖచ్చితంగా లంచం ఇవ్వాల్సిందే. ఈ నేపథ్యంలోనే ఈ కష్టాలకు చెక్ పెట్టేందుకు ఒక సర్వే అయితే చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఆదాయ, నివాస, కుల, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రాల విషయంలో రెవెన్యూ శాఖ చుక్కలు చూపిస్తోందని ప్రతి వారం రియల్ టైం గవర్నెన్స్ నిర్వహిస్తున్న ప్రజాభిప్రాయ శాఖలలో తేలింది. ప్రజలను ఇబ్బందులు గురి చేయడంలో రెవెన్యూ, పోలీస్ శాఖలు తొలి 2 స్థానాల్లో ఉన్నాయట. ప్రధానంగా రెవెన్యూ శాఖలో ప్రతి సర్టిఫికెట్కు లంచం ఇస్తేనే పని చేస్తున్నారనే ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ అమల్లోకి వచ్చాక మండల తహసీల్దార్ కార్యాలయాలకు లబ్ధిదారులు దరఖాస్తుదారులను రప్పించొద్దు అంటూ ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. అయినా సరే రెవెన్యూ శాఖలో మార్పు అయితే రాలేదు. సర్టిఫికెట్లు కావాలంటే ఖచ్చితంగా రెవెన్యూ శాఖ కార్యాలయాలకు వెళ్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆర్టీజీఎస్లో వచ్చిన ఈ ఫిర్యాదుల ఆధారంగా కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఇక నుంచి ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే సర్టిఫికెట్లు కూడా మంజూరు చేయాలి అనేది నిర్ణయించారు. దీంతో వాళ్ళు నేరుగా కార్యాలయాలకి రావాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఇక్కడ ఇది వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఒక పటిష్టమైన వ్యవస్థగా మారుతుందా లేదా అనేది అక్కడ అధికారులు అబ్జెక్షన్ పెట్టి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సర్టిఫికెట్ ఇవ్వకుండా చేశారు అంటే వాళ్ళు మళ్ళీ కార్యాలయం చుట్టూ తిరగాల్సిందే. కాకపోతే ఇప్పుడు దానికి సంబంధించి ఎప్పటికప్పుడు సర్వేలు కూడా నిర్వహిస్తున్నారు, ప్రజాభిప్రాయాలు కూడా సేకరిస్తున్నారు ఆర్టీజీఎస్ రూపంలో. ఇప్పటికే ఇంటింటికి వెళ్ళి మౌఖికంగా ఒక సర్వే కూడా నిర్వహించి ప్రణాళికా శాఖ అక్టోబర్లో మరోసారి సర్వేకి సిద్ధమవుతుంది. నెల రోజుల పాటు ఇప్పుడు ఇంటింటి సర్వే చేసి ప్రధానమైన ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను నిక్షిప్తం చేయబోతోంది. నవంబర్ నుంచి వాటిని ఆర్టీజీఎస్కి అందజేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల డేటాను క్రోడీకరించుకొని వారికి అవసరమైనప్పుడు ధృవీకరణ పత్రాలని డౌన్లోడ్ చేసుకునే సదుపాయాన్ని వాట్సాప్ గవర్నెన్స్ అయితే కల్పిస్తుంది అనేది. నిజంగా అదే కనుక జరిగితే ఆ రెవెన్యూ కష్టాలు మొత్తం కాలం చెల్లుద్ది, ప్రజలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.